సో మనం చూసుకున్నట్లయితే ap assembly సమావేశాలకు నేను రానంటే రానంటున్న జగన్, అసెంబ్లీ సమావేశాలకు జగన్ హాజరవుతారా లేదా, ఇదే ప్రజెంట్ ఆసక్తికర చర్చ అయితే జరుగుతూ ఉంది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మనకి అసలు అసెంబ్లీకి వస్తారా రారా, ప్రొటెం స్పీకర్ ఎమ్మెల్యేలతో తొలి రోజు ప్రమాణ స్వీకారం చేయిస్తారు. జగన్ అసెంబ్లీకి వెళ్ళని పక్షంలో సమావేశాలు తరువాత స్పీకర్ ఛాంబర్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. జగన్ అసెంబ్లీ అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఇటీవల ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు. వైసీపీ ప్రతిపక్ష పాత్ర కొత్త కాదని రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేడు మూడేళ్ల పాటు సభలో ప్రతిపక్ష పాత్ర పోషించినట్లయితే ఎన్నికల ఫలితాలు వెల్లడైన వెంటనే జగన్ అయితే చెప్పుకొచ్చారు. అయితే రాజకీయంగా గతానికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం అయితే ఉంది. రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లతో బలమైన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ నేత నేడు కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. పద్దెనిమిది మంది సభ్యులు ఉంటే అసెంబ్లీలో ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్ర దక్కుతుంది. పదకొండు మంది సభ్యులు ఉండటంతో ప్రతిపక్ష పాత్ర కూడా దక్కనే దక్కదన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏది ఏమైనా మొత్తం మీద ఈయన అసెంబ్లీకి వచ్చే అవకాశాలే లేవని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే నిపుణులు మాత్రం వెళ్ళడమే మంచిదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.